మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో పదికి పది అసెంబ్లీ సీట్లు కైవసం చేసుకుని జిల్లాను క్లీన్ స్వీప్ చేసిన టీడీపీ ఇప్పుడు స్థానిక సంస్థలపై గురిపెట్టిందట. పేల్చిన తూట మిస్ అవ్వకుండా అందుకు వ్యూహాత్మక ఎత్తులు కూడా వేస్తుందట. మరి ఈ వ్యవహారం మొత్తాన్ని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి అప్పగించారంట చంద్రబాబు. ఇటీవల జెడ్పీ సమావేశంలోనే ఆయన చేసిన నర్మగర్భ వ్యాఖ్యలు నెల్లూరు రాజకీయాల్లో జరగబోయే మార్పులను బట్టి చూపుతున్నాయట. మరి ఆనం వ్యాఖ్యల్లోని ఆంతర్యమేంటి? టీడీపీ అంతిమ లక్ష్యమేంటి?
రాజకీయ రాజధాని నెల్లూరులో ఇప్పుడు సరికొత్త రాజకీయ వ్యూహానికి తెరలేచింది. అధికార టీడీపీ కూటమి మొన్నటి ఎన్నికల్లో అనూహ్య విజయం సాధించినప్పటికీ జిల్లాలోని స్థానిక సంస్థల్లో పెద్దగా పట్టు బిగించలేకపోయింది. ముఖ్యంగా స్థానిక పరిపాలనకు కేంద్ర బిందువుగా భాసిల్లే జిల్లా పరిషత్తులో టీడీపీ ఖాతానే తెరవలేదు. మరో రెండేళ్లలో స్థానిక ఎన్నికలు ఉండటం, అంతకన్నా ముందే స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు దూసుకొస్తుండటంతో అధికార పార్టీ లోకల్ బాడీలను కైవసం చేసుకునేందుకు పావులు కదుపుతోంది. ఇందుకు అవసరమైన జిల్లా పరిషత్పై కూటమి గురిపెట్టిందన్న టాక్ బలంగా వినిపిస్తోంది. మొన్న జరిగిన జడ్పీ సర్వసభ్య సమావేశంలో ఏపీ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చేసిన వ్యాఖ్యలు నెల్లూరు జిల్లా రాజకీయాల్లో జరగబోయే మార్పులకు తార్కాణం. ఎన్నికలు లేవు, స్థానిక సంస్థల బలోపేతానికి కట్టుబడి ఉన్నాం, ఎన్నికల వరకే రాజకీయాలు, ఇప్పుడంతా కలిసిపోదాం అంటూ ప్రతిపక్ష పార్టీ సభ్యులకు స్నేహహస్తం అందించే ప్రయత్నం చేశారట. ఆయన ఇంకా ఎన్నికలకు ఏడాది ముందు నుంచే అప్పటి పాలక ప్రభుత్వం విధానాలు చూసి బయటకొచ్చాం కాబట్టి ఇవాళ మేం స్టేజీపైనున్నాం, మీలాగా వైసీపీని నమ్ముకుని ఉంటే కనీసం జిల్లా పరిషత్ మెంబర్గా కూడా కూర్చుని ఉండలేమంటూ అసలైన అస్త్రాలు వదిలారట ఆనం. అదే సమయంలో జిల్లా పరిషత్తును జిల్లాను అభివృద్ధి చేయాలంటే మీరంతా మాకు అండగా ఉండండి, కలిసి నడుద్దాం, అభివృద్ధి చేద్దాం అని పిలుపునివ్వటం అవతలి పక్షాన్ని ఆలోచనలో పడేలా చేసిందట. ఇక నెల్లూరు జిల్లా స్థానిక ఎన్నికల్లో టీడీపీ సాధించింది శూన్యమనే చెప్పాలి. మొత్తం నలభై ఆరు మండలాల్లో అన్ని జడ్పీటీసీలను అప్పటి వైసీపీ సభ్యులే గెలుచుకున్నారు. టీడీపీ ప్రతిపక్షానికి సైతం నోచుకోలేకపోయింది. అంతేకాదు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని మండల పరిషత్లను సైతం వైసీపీనే కైవసం చేసుకుంది. అప్పుడే జరిగిన సర్పంచ్ ఎన్నికలు, ఇతర సహకార సంఘాల ఎన్నికల్లో సైతం వైసీపీ జెండా రెపరెపలాడింది. అధికారమే హద్దుగా అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం స్థానిక సంస్థలను తన అకౌంట్లో వేసుకుంది. వీటితో పాటు సహకార రంగంలో ఉన్న కేంద్ర సహకార బ్యాంకు, జిల్లా సహకార మార్కెటింగ్ శాఖ, విజయ డైరీల అధ్యక్ష పదవులు సైతం వైసీపీ తన ఖాతాలో వేసుకుంది. మొత్తంగా గత ప్రభుత్వ హయాంలో జిల్లాలోని అన్ని స్థానిక సంస్థల్లో వైసీపీ పాగా వేసింది.
తాజాగా ప్రభుత్వం మారటం, అందులోనూ గతంలో వైసీపీ తరహాలోనే జిల్లాలో పదికి పది ఎమ్మెల్యే స్థానాలను టీడీపీ కూటమి కైవసం చేసుకోవటంతో ఇప్పుడు స్థానిక సంస్థల మీద టీడీపీ కూటమి గురిపెట్టింది. జిల్లా పరిషత్ కేంద్రంగా మొన్న జరిగిన సర్వసభ్య సమావేశంలో మంత్రి రామనారాయణ రెడ్డి సభ్యులందరూ తమకు మద్దతివ్వాలంటూ పార్టీలోకి ఆహ్వానించే విధంగా పరోక్ష సంకేతాలిచ్చారట. స్థానిక సంస్థల ఎన్నికల నాటికి మొత్తం జిల్లా పరిషత్ సహా అన్ని విభాగాలను అధికార పార్టీ కైవసం చేసుకునేందుకు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోందట. గత ప్రభుత్వ పాలనలో అభివృద్ధి మచ్చుకలుగా ఉన్న డాక్టర్ పోలుబోయిన అనిల్ కుమార్పై తీవ్రస్థాయిలో వ్యాఖ్యలు చేశారు. ఇందుకు సోమశిల సహా స్థానిక సంస్థల నిధుల వినియోగం, అభివృద్ధిలో జాప్యాలను వివరిస్తూ సభ్యులను తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నాలు మొదలుపెట్టారు. స్థానిక సంస్థలను స్థానిక ప్రజాప్రతినిధులు ఉపయోగించుకోకుండా అప్పట్లో ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా ఉన్నవారు పెత్తనం చెలాయించారంటూ పరోక్షంగా నాటి పాలకులపై ప్రస్తుతం వైసీపీలోనే ఉన్న జడ్పీ సభ్యులను తమకు అనుకూలంగా మార్చుకునేలా ప్రసంగాలకు పదును పెట్టారట ఆనం. మొత్తంగా జిల్లాలో మొన్న జడ్పీ కేంద్రంగా జరిగిన సర్వసభ్య సమావేశం సందర్భంగా ఆనం చేసిన నర్మగర్భ రాజకీయ వ్యాఖ్యలు ఇప్పుడు జిల్లా రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి. రానున్న కాలంలో స్థానిక సంస్థలను చేజిక్కించుకోవటమే లక్ష్యంగా అధికార టీడీపీ కూటమి వ్యూహాత్మకంగా పావులు కదుపుతోంది. స్థానిక సంస్థల్లో పూర్తి సంఖ్యాబలం కలిగిన వైసీపీ అధికార పార్టీ ఎత్తులను, వ్యూహాలను ఎదుర్కోగలదా? అధికారమే పరమావధిగా భావించే సభ్యులు ఫ్యాన్ పార్టీకి టాటా చెప్పి అధికార పార్టీలోకి వెళ్లిపోతారా అన్న రాజకీయ చర్చలు జోరుగా సాగుతున్నాయి. చూద్దాం, రాజకీయ చాణక్యుడిగా పేరుగాంచిన ఆనం ఎత్తులు ఫలిస్తాయా? ప్రతిపక్షం తన పట్టును నిలబెట్టుకోగలదా? వేచి చూడాలి మరి.